ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః. ఓం శ్రీ మహేశ్వరభ్య నమః. ఓం శ్రీ కృష్ణ శివమారుత్యాది సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ దేవతాభ్యోం నమః. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మూడో రోజు ఇది మొదలుపెట్టి, ఈ పుస్తకం పేరు ముక్తికి మెట్లు, మీ జీవితం సుఖమయం అయ్యే ఉపాయాలు అని నేను ఈ పుస్తకాన్ని చదవటం మొదలుపెట్టాను కదా. నాకైతే మొట్టమొదటిసారిగా నేను చదువుతున్నాను. ఇంత క్రితం కూడా నేను ఇది చదవలేదు. ఇంక నేను చదువుకోవటమే ఏకంగా ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. సో దయచేసి ఏమన్నాను తడబాటు తప్పొప్పులు జరుగుతూ ఉండొచ్చు, ఏమీ అనుకోకండి. ఈరోజు టైటిల్ ఇక్కడున్నది, జీవితం ఓ సినిమా తెలుసుకో. ఇది నిజం. మీ జీవితం ఓ సినిమా, నాటకం, కళ అంతే. నమ్మబుద్ధి కావటం లేదా? అయితే చదవండి. మీరు ఓ సినిమాకు వెళ్ళారు. సినిమా ఇంకా మొదలు కాలేదు. అక్కడ ఏముంటుంది? వెండి తెర మాత్రమే కదా. సినిమా మొదలైంది. హీరో, హీరోయిన్, విలన్, కథ, కథనం అన్నీ ఆ తెరపైన జరుగుతున్నాయి. తెర మాత్రం అస్సలు కనిపించటం లేదు. సినిమాలో అగ్ని ప్రమాదం జరిగి అంతా కాలిపోయింది. మరోసారి కుంభవృష్టి కురిసి అన్నీ కొట్టుకుపోయాయి. 2 గంటలు పూర్తయింది. సినిమా అయిపోయింది. మళ్ళీ తెర మాత్రమే మిగిలింది. అది ఇందాకట్లాగానే ఉంది. అగ్నికి అంటుకుపోలేదు, వానకేమో తడిచిపోలేదు. అదేంటి మరి? ఇవన్నీ తెరపైనే కదా జరిగాయి, మరి తెరకి ఎందుకు అంటుకోలేదు? దీనికి సమాధానం మీరేం చెప్తారు? అక్కడ తెర మాత్రమే నిజం. దానిపైన ఆడిన బొమ్మలన్నీ సినిమా ప్రొజెక్టర్ చేసిన మాయ. ఆ బొమ్మలు నిజం కావు కనుక మనం వెళ్ళి ముట్టుకున్నా అంటుకోవు. అదంతా అందమైన ఓ కల్పన కాబట్టి తెరకేమీ అవ్వలేదు. అవునా మరి? ఖచ్చితంగా మీ జీవితం కూడా ఇలాంటిదే. మీరు is equal to ఆత్మ అంటే వెండి తెర. మీ జీవితం ఆడే సినిమా. మీ భార్య, భర్త, పిల్లలు, ప్రపంచం, స్నేహితులు, విరోధులు is equal to ప్రకృతి, మాయ అంటే సినిమా ప్రొజెక్టర్. మీ కష్టాలు, సుఖాలు పూర్వజన్మ కర్మ ఫలితం అంటే సినిమా కథ అన్నమాట. సినిమా చూస్తున్నంతసేపు అసలైనదైనా తెర కనిపించదు కదా మనకి. అసలు అది ఒకటి ఉంది అన్న సంగతి కూడా మర్చిపోయి మనం సినిమాలోకి మునిగిపోతాం కదా, అవునా?
2 గంటలు అయిపోగానే బొమ్మలు మాయమైపోతాయి. నిజమైన తెర మాత్రమే మిగులుతుంది. అవును కదా? ఇలాగే మనము అంతే. ఈ బయట ప్రపంచంలో మునిగిపోయి ఉన్నంతసేపు ఆత్మ అంటే తెర, సినిమా తెర, ఆత్మ కనిపించదు. సినిమా కథలా మన జీవితం నడిచిపోతూ ఉంటుంది. ఆత్మపైనే ఈ ప్రపంచం అంతా నడుస్తుంది. ఆత్మ లేకపోతే ఈ ప్రపంచమే లేదు. తెర లేకపోతే సినిమా ఎలా లేదు, అలాగే ఆత్మ లేకపోతే ఈ ప్రపంచమే లేదు. ఈ ప్రపంచానికి మనకి కూడా ఆధారభూతమైన ఆత్మని మనం తెలుసుకోలేకపోతున్నాం. సినిమా 2 గంటలు అనేది తాత్కాలిక సత్యం. తర్వాత తెర అసలు సత్యం బయటపడుతుంది. తెర చూడగానే అసలు సత్యం బయటపడుతుంది. సినిమా చూస్తున్న 2 గంటల సేపు మనం అది తాత్కాలిక సత్యం అవుతుందట. మన జీవితం 100 సంవత్సరాలు, అది తాత్కాలిక సత్యం. తర్వాత ఆత్మ అనేది అసలు సత్యం తెలుస్తుంది. అంతవరకు ఆగకుండా బ్రతికి ఉండగానే ఆత్మను తెలుసుకుంటే మనం జ్ఞానులం అవుతాం, ముక్తిని పొందుతాం. సినిమా 2 గంటలు నిజం, జీవితం 100 సంవత్సరాలు నిజం. ఒక్కొక్క సినిమాని మీ ఒక్కొక్క జన్మగా తీసుకోవచ్చు. ఒక సినిమాలో చిరంజీవి రాధికకి భర్త అవ్వచ్చు, వేరే సినిమాలో రాధికకి అన్నయ్య అవ్వచ్చు. అలాగే మీ జీవితంలో మీరు ఒకరికి భర్త, మరొకరికి కొడుకు, ఇంకొకరికి తండ్రి. ఈ జన్మ వరకే ఈ బంధాలు. మరో జన్మలో మరో కొత్త బంధాలు ఏర్పడతాయి. ఇవి ఏవీ స్థిరాలు కావు, మారిపోతూ ఉంటాయి. మారిపోయే వాటిని పట్టుకోవటం వల్ల ప్రయోజనం లేదు. కనుక సత్యమైన ఆత్మను తెలుసుకోమంటున్నాము. ఆత్మను తెలుసుకోవడం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటం అని అర్థం. సినిమాలో మంటలు వానతో తెరకు ఏ విధంగా సంబంధం లేదో అలాగే ఈ ప్రపంచంలోని సుఖదుఖాలతోనూ వేటితోనూ నీ ఆత్మకు సంబంధం లేదు. ఆత్మకు ఏవీ అంటుకోవు. కానీ ఈ విషయం మనకి తెలియకపోవటం వల్ల ఈ కష్టసుఖాలన్నీ ఈ శరీరానివే, నీవి కావు అన్న జ్ఞానం లేకపోవటం వల్ల, నీవు ఆత్మవి, ఈ శరీరానివి కాదు అని తెలియకపోవటం వల్ల నీ శరీర కష్టాలన్నీ నీ కష్టాలుగా భావించి ఆత్మని మలినపరుచుకుంటున్నావు. కనుక మీ జీవితాన్ని తెరపై జరుగుతున్న ఓ సినిమాగా చూస్తూ మీరు తెరలాగా ఉండండి. మీరు తెరలాగా ఉండటం అంటే ఆత్మలాగా అంటే కదలకుండా మెదలకుండా ఉండమని అర్థం కాదు. <laughs> తెరలాగా దేన్ని అంటించుకోకుండా ఉండమని అర్థం. తామరాకుపై నీటి బొట్టులాగా దేన్ని అంటించుకోకుండా, మనసుకు పెట్టుకోకుండా మీ పనులన్నీ చేసుకోండి, మీ వారిని చూసుకోండి. కానీ ఈ సినిమా 100 సంవత్సరాలు ఆడుతుంది, తర్వాత ఆగిపోతుంది అని తెలుసుకుని చెయ్యండి. ఈ ప్రపంచం పట్ల మీ భావం మార్చుకోండి చాలు, ఇంకేమీ మార్చుకోనవసరం లేదు. దేన్నైనా శరీరంతోనూ మెదడుతోనూ వ్యవహరించండి, మనసుకు పెట్టుకోవద్దు. నానాటి బ్రతుకు నాటకము అని అన్నయ్య ఏనాడో చెప్పాడు. నాటకంలో స్త్రీ పాత్ర ధరించిన పురుషుడు తాను పురుషుడిని అన్న విషయం మర్చిపోడు కదా. అలాగే జీవితం అనే ఈ నాటక రంగం పైన మన పాత్రను నిర్వహించాలి. అంతేకాని ఆ పాత్రే నేను అన్న అజ్ఞానంలో పడకూడదు. నేను ఆత్మని, నటుడిని కాదు అని గుర్తుంచుకోవాలి. ఆత్మని మరవకుండా బయట అన్ని పనులు చేసుకోవచ్చు. మీరు ఒక కల కంటున్నారు అనుకోండి, కల్లో ఉన్నంతసేపు అది అసత్యమని తెలియదు కదా మనకి. అదే సత్యం అనుకుని నిజంగానే దాన్ని అనుభవిస్తాం. కానీ లేచాక అబ్బా ఇదంతా కల, దీనికోసమా నేను ఇంత ఉద్రేకపడింది, బాధపడింది, భయపడింది అని తెలుసుకుంటాం కదా. మన జీవితము అంతే. జ్ఞానం కలిగాక ఈ జీవితం కూడా ఓ కలే అని అర్థమవుతుంది. అజ్ఞానులకి చనిపోయిన తర్వాత అర్థమవుతుంది. కల మనం లేచే వరకు నిజం, సినిమా 2 గంటలు నిజం, మన జీవితం 100 సంవత్సరాలు నిజం. ఈ మూడు ఒకటే, కాకపోతే ఒకదానికంటే మరొకటి కాలపరిమితి ఎక్కువ అంతే. ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోయేవి, ఏమీ శాశ్వతం కాదు. ఒక్క ఆత్మ ఒక్కటే శాశ్వతం. సాధన, కళ, జీవితం, సినిమా ఈ మూడు ఒక్కటే అని తెలుసుకుని ఈ జీవితానికి ఇవ్వవలసిన ప్రాముఖ్యత మాత్రమే ఇచ్చి ముక్తికై ఎక్కువ తపన పడండి. సాధ్యం కాదు అనుకుంటే ఏది కాదు, అవుతుంది అనుకుంటే ప్రయత్నపూర్వకంగా చేస్తే అన్నీ సాధ్యమవుతాయి అని భావన చేసుకుంటూ వెళ్తే కనుక ఏదైనా మనం పొందటానికి సాధన ద్వారా జీవితంలో సాధించవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
లలితామాత పాహిమాం పాహిమాం రక్షమాం. అందరినీ చల్లగా కాపాడు, రక్షించు, నాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించు, చూపించు. చూపించవమ్మా చేరెద గమ్యము, నడిపింపవమ్మా మోక్షపు మార్గాన. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.